హాయ్ అండి, ఈరోజు అయితే నేను ఆనపకాయ టమాట పచ్చడి చేస్తున్నాను. ఫస్ట్ అయితే కావాల్సినవన్నీ తీసుకున్నాను. ఆనపకాయ పీసెస్ కింద కట్ చేసుకుని పెట్టుకున్నాను. టూ టమాటోస్ తీసుకున్నా, పీసెస్ కింద కట్ చేసుకున్నా. వన్ ఆనియన్ తీసుకున్నాను, ఫైవ్ పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇవన్నీ నేను తీసుకున్నవి. చూడండి నెక్స్ట్ ఏం చేస్తాను. ఇప్పుడైతే నేను స్టవ్ మీద మూకుడు పెట్టుకుంటున్నాను. ఆయిల్ పోసుకుంటున్నాను. టూ స్పూన్స్ ఆయిల్ పోసుకున్నా. ఇప్పుడైతే నేను పచ్చిమిర్చి వేసుకున్నాను. చిమర్చకుండా మూత అయితే పెట్టుకుంటున్నాను. పచ్చిమిర్చి వేగాయో లేదో ఒకసారి మూత తీసి చూసుకుందాం. పచ్చిమిర్చి అయితే వేగిపోయాయండి. ఇప్పుడైతే ఇట్లా ప్లేట్లో పెట్టేసుకుందాం. ప్లేట్లో తీసుకుందాం. ఇలా ప్లేట్లో పెట్టుకున్నాను, వేయించుకున్నాను. నెక్స్ట్ టమాటా పీసెస్ కూడా నేను ఆయిల్లో వేసుకుని వేయించుకుంటాను. మూత పెట్టుకుని మగ్గనిచ్చుకుందాము. టమాటా పీసెస్ మగ్గాయో లేదో ఒకసారి మూత తీసి చూసుకుందాం. మగ్గిపోయాయండి. ఇవి కూడా నేను ప్లేట్లో పెట్టేసుకుని నెక్స్ట్ ఆనపకాయ పీసెస్ కూడా వేసుకుని నేను మగ్గనిచ్చుకుంటాను. ఇవైతే తీసేస్తున్నాను, తీసుకుని ప్లేట్లో పెట్టుకుంటా. నేను ఆనపకాయ పీసెస్ కూడా ఆయిల్లో వేసుకుని వేయించుకుంటున్నాను. లైట్గా ఆనపకాయ పీసెస్లో పసుపు, లైట్గా సాల్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడు సాల్ట్, లైట్గా పసుపు వేసుకున్నాను. ఇప్పుడు నేనైతే వీటిని కలుపుకుంటున్నాను ముక్కలకి పట్టేలాగా.
నేనైతే ఇప్పుడు మగ్గించుకుంటాను మూత పెట్టుకుంటే. ఆనపకాయ ఆనపకాయ పీసెస్ మగ్గాయి లేదో ఒకసారి మూత తీసి చూసుకుందాం. ఆనపకాయ ముక్కలు అయితే మగ్గిపోయినాయండి. నేనైతే ఇప్పుడు దించేసుకుని మిక్సీ అయితే పట్టేసుకుంటాను అన్నీ. వీటిని నేను కొంత టైం చల్లార్చుకుని మిక్సీ అయితే పట్టుకుంటాను. మిక్సీ పట్టుకున్న పచ్చడి అనేది నేను ప్లేట్లో తీసుకున్నానండి. చూడండి, ఫైనల్గా ఇలా వచ్చింది పచ్చడి. ఇప్పుడైతే నేను దీన్ని తా తాలింపులో వేసుకుంటాను. తాలింపు పెట్టేసుకుంటానండి. ఇప్పుడు తాలింపు పెట్టుకుంటున్నానండి. ఇప్పుడైతే నేను ఇందులో తీసి పెట్టుకున్నాను కదా పచ్చడి, తీసి పెట్టుకున్న పచ్చడి ఇందులో వేసుకుంటున్నాను నేను. ఇదిగోండి, తాలింపులో అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు మొత్తం కలబెట్టుకుంటాను. ఇప్పుడైతే ఇందులో నేను ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను కదండి, ఇవి కూడా వేసేసుకుంటున్నాను. ఆనియన్స్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఫైనల్గా రెడీ అయిపోయిందండి ఆనపకాయ అండ్ టమాటా చట్నీ. టూ మినిట్స్ ఉంచుకుని దించేసుకుంటా.